రేపు వచ్చే నవంబర్ 11న మీ లైఫ్ లో ఒక అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే 11th November 11:11 కి, అది మార్నింగ్ కానివ్వండి లేదా ఈవినింగ్ కానివ్వండి, మీరు మీ మనసులో ఏదైనా కోరుకుంటే అది 100% నిజమవుతుంది. ఈ డేట్ నవంబర్ 11th అనేది కార్తీక మాసంలో ఒక స్పిరిచువల్ అండ్ మ్యాజికల్ డేట్ గా పరిగణిస్తారు. ఎందుకంటే 11th date, 11th month, 11 hours 11 minutes కి ఈ టైం ఒక్కసారిగా ఎలైన్ అయినప్పుడు ఒక శక్తివంతమైన పవర్ఫుల్ మేనిఫెస్టేషన్, అంటే ఒక బలమైన ఆకర్షణ శక్తి మన భూమి మీద పడుతుంది. ఆ శక్తిని సప్త చిరంజీవులు తప్ప మరింకెవ్వరూ చూడలేరు. ఆ కిరణం పడడం వల్ల ఈ అనంత విశ్వంతో మన ఆరా అనేది కనెక్ట్ అవుతుందంట. ఈ టైంలో 18 గణాలకు అధిపతైన ఆ ప్రళయకాల రుద్రుడిని మీరు ఏమైనా అడిగితే అది ఖచ్చితంగా నిజమవుతుంది. డైరెక్ట్ గా మన కోరికను మనం ఆ పరమశివుని అడుగుతున్నట్టే, అది కూడా కార్తీక మాసంలో. మీ విష్ ఏ టైంలో అడగాలన్నది స్టెప్ బై స్టెప్ చెప్తాను. ప్రాసెస్ మాత్రం.